జేడీఎస్‌కు ఎంతో కీలకంగా మారిన సార్వత్రిక ఎన్నికల వేళ మాజీ ప్రధాని దేవెగౌడ కుటుంబం చిక్కుల్లో పడింది. దేవెగౌడ మనవడు హసన్ పార్లమెంట్ ఎన్డీఏ అభ్యర్థి ప్రజ్వల్ రేవణ్ణ సెక్స్ కుంభకోణంలో చిక్కుకున్నారు. మహిళలపై లైంగిక దాడికి పాల్పడుతున్న దృశ్యాలు హసన్ జిల్లాలో వైరల్గా మారడంతో నిజానిజాలు నిగ్గు తేల్చేందుకు కర్ణాటక ప్రభుత్వం సిట్ను ఏర్పాటు చేసింది. మరోవైపు ప్రభుత్వం సిట్ను ఏర్పాటు చేసిన నేపథ్యంలో ప్రజ్వల్ రేవణ్ణ విదేశాలకు వెళ్లడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది.
కర్ణాటకలోని ప్రధాన పార్టీలకు సార్వత్రిక ఎన్నికలు ఎంతో ప్రతిష్టాత్మకంగా మారిన వేళ మాజీ ప్రధాని జేడీఎస్ వ్యవస్థాపకుడు దేవెగౌడ మనవడు ప్రజ్వల్ రేవన్న సెక్స్ కుంభకోణంలో చిక్కుకున్నారు. మహిళలపై ఆయన లైంగిక దాడికి పాల్పడుతున్న వీడియో క్లిప్పింగ్స్ హసన్ జిల్లాలో వైరల్ గా మారాయి. ఈ వ్యవహారంలో నిజానిజాలు నిగ్గు తేల్చేందుకు ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ను ఏర్పాటు చేసినట్లు సీఎం సిద్ధరామయ్య సామాజిక మాధ్యమం ఎక్స్ ద్వారా ప్రకటించారు. ఈ వ్యవహారంపై విచారణ జరిపించాలని మహిళా commission chairperson doctor Nagalakshmi Chowdary రాసిన లేఖకు స్పందనగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు సీఎం సిద్ధరామయ్య తెలిపారు. ప్రజ్వల్ రేవన్న హసన్ లోక్సభ స్థానం నుంచి ఎన్డీఏ అభ్యర్థిగా పోటీ చేశారు. అక్కడ ఈ నెల ఇరవై ఆరున పోలింగ్ జరిగింది. అసభ్య వీడియో క్లిప్పింగ్లపై దుమారం రేగటంతో జేడీఎస్ నేత ప్రజ్వల్ రేవన్న విదేశాలకు వెళ్లిపోయారు. ఈ ఉదయం బెంగళూరు నుంచి ఫ్రాంక్ఫర్ట్కు బయలుదేరి వెళ్లినట్లు సమాచారం. అసభ్య వీడియోలపై కర్ణాటక ప్రభుత్వం దర్యాప్తు చేసేందుకు ప్రత్యేక విచారణ బృందాన్ని ఏర్పాటు చేసినట్లు ప్రకటించిన వేళ ఈ పరిణామం జరగటం ప్రాధాన్యం సంతరించుకుంది. ప్రజ్వల్ రేవన్న పేరు చెడగొట్టడానికి నవీన్ గౌడ మరికొందరు కలిసి ఈ క్లిప్లను వైరల్ చేశారని జేడీఎస్ భాజపా ఎన్నికల ఏజెంట్ పూర్ణచంద్ర గౌడ ఆరోపించారు. మార్ఫింగ్ వీడియోలను హసన్ లోక్సభ నియోజకవర్గం పరిధిలో ఓటర్లకు పంపించినట్లు చెప్పారు. అంతేకాదు, రేవన్నకు ఓటేయొద్దని కోరినట్లు పూర్ణచంద్ర గౌడ చెప్పారు. హసన్ నియోజకవర్గం దేవగౌడ కుటుంబానికి కంచుకోటగా పేరొందింది. రాజకీయంగా పుట్టస్వామి కుటుంబంపై దేవగౌడ కుటుంబానిదే పైచేయిగా ఉంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు రెండు వేల నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో పుట్టస్వామి హోళె నరసీపుర శాసనసభ స్థానం నుంచి పోటీ చేసినప్పటికీ దేవగౌడ పెద్ద కుమారుడు హెచ్డి రేవన్న చేతిలో పరాజయం పాలయ్యారు. రెండు వేల ఎనిమిది రెండు వేల పదమూడు అసెంబ్లీ ఎన్నికల్లో పుట్టస్వామి కోడలు ఎస్జీ అనుపమకు ఓటమి తప్పలేదు. గతేడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పుట్టస్వామి మనవడు శ్రేయస్ పటేల్ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేయగా మూడు వేల నూట యాభై రెండు ఓట్ల తేడాతో రేవన్న చేతిలో ఓడిపోయారు. పార్లమెంటు ఎన్నికల్లోనూ ఇరు కుటుంబాలకు చెందిన వారే మళ్లీ పోటీ పడ్డారు.